The SPSR Nellore జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ కు 2024 ఆగస్టు 11వ తేదీన ఆదివారం జరుగుచున్న ఎన్నికలలో ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ మహేశ్వరి మెడికల్ అండ్ ఫ్యాన్సీ అధినేత ఎండి పేరూరి ప్రదీప్ గారి బ్యాలెట్ నంబర్ 2 పై తమ అమూల్యమైన ఓటును అందజేసి విజయాన్ని ప్రసాదించవలసిందిగా ప్రార్థన. వేదిక the Iron Hardware and Paint Merchants Association, Ranganayakulapeta, Nellore. Voting జరుగు సమయం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు.